రుయ్యాడి గ్రామ గ్రామస్తుల కోరిక మేరకు మరి హనుమాన్ రెండు మందిరాలు మా రుయ్యాడి గ్రామంలో ఉన్నాయి. గ్రామస్తులందరూ మరి మందిరాలకు కలరేపియాలని గ్రామస్తులందరూ కోరినారు. వారి కోరిక మేరకు మరి పదిహేను నుంచి ఇరవై వేల రూపాయల వ్యయంతో మరి రెండు మందిరాలకు మరి హనుమాన్ జయంతి వస్తున్నది కాబట్టి ఆ సందర్భంగా మా గ్రామాల్లో రెండు మందిరాలకు కలరు వేపియడం జరుగుతున్నది. అదేవిధంగా హనుమాన్ జయంతి సందర్భంగా గ్రామస్తుల సహాయ సహకారాలతోని గ్రామస్తులందరం కలిసి పెద్ద మొత్తంగా మరి అన్నదాన కార్యక్రమము, మరి యజ్ఞ కార్యక్రమము, పూజ, మరి అదేవిధంగా మళ్ళా గ్రామంలో హనుమాన్ ఊరేగింపుగా చేయడం జరుగుతుంది. మరి భక్తులందరూ మరి పెద్ద మొత్తంలో హనుమాన్ జయంతి కార్యక్రమంకు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి గ్రామస్తుల తరపున కోరుకుంటున్నాను. అదేవిధంగా నాతోని ఏ సాయమైనా రుయ్యాడి గ్రామంలో పుట్టినందుకు నాతోని గ్రామస్తులు ఏది కోరినా ఏదైనా ఉడతా భక్తి సాయంతో నాతోని అయింది. నేను గ్రామానికి ఎల్లవేళలా నా నా యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా గ్రామస్తులందరూ ప- పంటలు అందరూ గ్రామస్తులందరూ బాగుండాలని చెప్పి ఆ ఆంజనేయ స్వామిని నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై బజరంగ్ బలికి, జై బజరంగ్ బలికి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై బజరంగ్ బలికి, జై బజరంగ్ బలికి,
జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమంత రామ,
జై బజరంగ్ బలికి, జై రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ, పవనసుత హనుమానికి జై.
జై.